ఒక రైతు తన పొలంలో కొన్ని మామిడి మొక్కలు నాటాడు.
చెట్టు పెద్దదయ్యి పండ్లు బాగా పెరగాలి.
కొంతకాలం తరువాత మొక్క పెరిగి పెద్దై నిండుగా కాశాయి. ఆ తోటకు ఒక కోతి వచ్చింది.
అబ్బా, ఎంత బాగున్నాయో! ఇంకా తీసుకొని తిన్నా.
ఒకరోజు యజమాని వచ్చి కింద పడిన మామిడి పండ్లను చూశాడు. తోటమాలిని పిలిచి.
అవ్వా, నా మామిడి పళ్ళన్నీ పాడైపోయాయి. ఏ తోటమాలి, ఇలా రా. నువ్వు అసలు కాపలా కాస్తున్నావా? నీ వల్ల పళ్ళన్నీ పాడైపోయాయి. కోతి వచ్చి పండ్లు కొరికి పడేస్తుంటే నువ్వేం చేస్తున్నావు?
అబ్బా, ఈ కోతి వల్ల నేను కష్టాలు పడుతున్నాను. ఏం చేయాలబ్బా? ఉపాయం! వేపాకును పీకి రసం పిండి మిషన్లో వేసి పండ్లకు పూస్తాను. ఆ కోతి మామిడి పండ్లను ఎలా తింటుందో చూస్తా.
బా, ఆకలి ఎంత చేదుగున్నాయో! ఇంకోటి తీసుకొని తిన్నా. ఆకలి. ఆ. ఆ. ఈ చెట్టుకి ఏమైంది అసలు? ఇన్నాళ్ళు ఎంత బాగున్నాయో తీయని పళ్ళు. అసలు ఈ చెట్టు దగ్గరికి రాను. ఆకలి, నా నోరు మొత్తం పాడైపోయింది.
అమ్మయ్య, ఆ కోతి నా తోట వైపు రాలేదు. నా ఉపాయం ఫలించింది.
పేరు తోటమాలి ఉపాయం.
పేరు తోటమాలి ఉపాయం.